హాయ్ అండి, నమస్తే. Welcome to NR Properties. మీరు చూస్తుంది 100 ఫీట్ రోడ్ అండి. ఇది మైల్రాయ్ సెంటర్ నుంచి జక్కంపూడి వెళ్ళే రోడ్. ఇది 100 ఫీట్ రోడ్ అంటారు, ఈ పంటకాలువ రోడ్డు అంటారు. ఇక్కడ 200 స్క్వేర్ యార్డ్స్ ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. అది కనిపిస్తుంది Chittoor school, south east corner అండి. ఇది 34x53 measurements. మీ ఫ్లాట్ వచ్చి నియర్ బై బిల్డింగ్ దగ్గరలో ఉంటుంది. రెసిడెన్షియల్గా మీకు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. layout ఫ్లాట్ అండి ఇది. ఇది ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్ అండి, 100 ఫీట్ రోడ్డు. నియర్ బై మనకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ స్కూల్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, చిత్తూరు స్కూలు. మీకు రిక్వైర్మెంట్ని మాకు వాట్సాప్ రూపంలో తెలియజేయండి. ఫ్లాట్ సైట్ విజిట్ కోసం కూడా కాల్ చేసి మీ టైమింగ్ని మెన్షన్ చేయండి, మీరు అవైలబుల్ ఎప్పుడు ఉంటారో. Thank you అండి.